హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నవ్యసాయి ప్రాజెక్ట్స్ వారి ఎర్రచందన వ్యవసాయ క్షేత్రం ఫేజ్ 4లో ఉన్నామండి. వెలుగొండ వ్యవసాయ క్షేత్రం దగ్గర ఉన్నాం. ఇది మొత్తం 110 ఎకరాలు ఉండే వెంచర్ అండి. ఇది ఎంత ఎక్సలెంట్గా డెవలప్మెంట్ చేశారో చూడండి. ఇది మనకి ఈ సెలక్షన్ ఆఫ్ వెంచర్ అనేది ఏ విధంగా సెలక్షన్ చేస్తారు అనేది ఒక ఐడియా కోసం మీ దగ్గర తీసుకొచ్చాం. ఇటు పక్కన మనకి నవ్యసాయి ప్రాజెక్ట్ ఆనుకొని గురుకుల పాఠశాల, హై స్కూలు, జూనియర్ కాలేజీ ఇవన్నీ ఉన్నాయండి. దాని పక్కన స్పోర్ట్స్ అకాడమీ కడుతున్నారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు స్పోర్ట్స్ అకాడమీ కడుతున్నారు. అక్కడ పైన కనిపించేటువంటిది మన ఈ వెలుగొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది స్వయంభూ వెలిసిన వెలుగొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మన వెంచర్ అనేది ఉండటం జరిగిందండి. ఈ వెంచర్లో ఉన్నటువంటి పక్కన చిన్న కొండలాగా చిన్న గుట్ట మీద ఉన్నది మనం నిలబడి మనం చేస్తున్నాము. ఈ యొక్క చూడండి డెవలప్మెంట్స్ మొత్తం అటు ఇటు కలిపి మొత్తం 110 ఎకరాలు వెంచరండి. ఎక్సలెంట్గా డెవలప్మెంట్ చేస్తారు. గ్రోత్ చూడండి ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది. ఇక్కడ పక్కన ఓ పక్కన షీప్ ఫార్మ్స్ ఉంటాయి, ఒక పక్కన మనకి వాళ్ళ వర్కర్స్ ఉండడానికి షెడ్లు, అలాగే ఎప్పటికప్పుడు మనకి గోశాల, అలాగే ఒక పక్కన మనకి షీప్ ఫార్మ్స్ కూడా మెయింటైన్ చేస్తాం. ఎందుకంటే దీన్ని ఈ యొక్క సేంద్రీయ పద్ధతిలో మనం వ్యవసాయం చేస్తాం కాబట్టి ఇంత గ్రోత్ అనేది రావడం జరిగిందండి. ఎక్సలెంట్. ఈ రోజున ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళందరూ మనకి కోటీశ్వర్లు అవడం 100% ఇది ఉదాహరణ అండి. మీరు చూస్తారు లైవ్గా. మనం ఇంతకుముందు మనం అమ్మినటువంటి వెంచర్, ఈ వెంచర్ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేపటికి ఆ రోజున మేము 22 సెంట్లు 6 లక్షలకు అమ్మామండి. ఈ రోజున ఈ యొక్క ల్యాండ్ వాల్యూ కంపెనీ కొత్తగా వేసే చిన్న మొక్కలు 8,45,000 రూపాయలు, ఇందులో రీసేల్ 12 లక్షల రూపాయలు జరుగుతుందండి. అయినా సరే ఎవరు ఇవ్వట్లేదు, అడుగుతున్నారు. అలా ఈ విధంగా ఈ యొక్క డెవలప్మెంట్స్ అనేది జరుగుతూ ఇంత ఎక్సలెంట్ డెవలప్మెంట్స్ జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి డెవలప్మెంట్స్, ఇలాంటి వెంచి ఇన్కమ్ అనేది రావాలంటే ఒక నవ్యసాయి ప్రాజెక్ట్స్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయాలండి. ఇప్పుడు మా యొక్క ప్రాజెక్టు, కొత్త ప్రాజెక్టు మనకి నవ్యసాయి ప్రాజెక్ట్స్ వారి ఫేజ్ 17 ప్రాజెక్టు ఎర్రగొండపాలెం హైవే నుంచి 7 కిలోమీటర్ల దూరంలో మనకి ఎర్రగొండపాలెం గంగ దగ్గర ఈ గంగపాలెం అనే గ్రామానికి ఆనుకొని హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మన వెంచర్ ఓపెన్ అవ్వబోతుందండి. 120 ఎకరాల వెంచర్ ఇది. ఇక్కడ ఎవరైతే ముందుగా ప్లాట్ అడ్వాన్స్ బుకింగ్ కట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే మంచి ప్లాట్ అనేది ఈస్ట్ ఫేసింగ్ అనేది దొరకడం లేదా వెస్ట్ ఫేసింగ్ అనేది దొరకడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైతే ముందుగా త్వరపడి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుగా అడ్వాన్స్ టోకెన్ కట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే ప్లాట్ అవుతుంది. త్వరపడండి. మీకు ఇంకా మరిన్ని వివరాలకు మీకు డిస్ప్లేలో కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you, thank you and all.